నాకు తెలిసిన భయంకరమైనటువంటి నిజం ఒక తల్లి ఒక ఆవేదనతో నా దగ్గర ఏడ్చినటువంటి విషయం షీజ్ ఎ డాక్టర్ ఓకే గైనకాలజిస్ట్ హస్తవాసి చాలా మంచిది పేరు మోసినటువంటి డాక్టర్ ఆమె తలరాత కర్మ బాగోక హస్బెండ్ నుంచి విడిపోయింది సింగిల్ ఉమెన్ ఇద్దరు పిల్లలు మగపిల్ల ఆడపిల్ల గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే ఒక గైనకాలజిస్ట్ అంటే చెప్పాల్సిన అవసరం లేదమ్మా రాత్రి తెల్లవారులు పొరుళ్ళు ఎప్పుడు ఎమర్జెన్సీ కేసులు వస్తాయో తెలియదు ఎప్పుడు వస్తాయో తెలియదు ఆవిడ దాంతో ఇది ఉంది కానీ పిల్లలకి మాత్రం అద్భుతమైనటువంటి జీవితాన్ని మాత్రం ఇచ్చింది ఒక భద్రతాయుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చింది వన్ ఫైన్ డే ఆవిడ నైట్ టైము డ్యూటీ నుంచి ఇంటికి రావటం జరిగింది ఇంటికి వచ్చిన తర్వాత పడుకున్న తర్వాత కొద్దిసేపటికి ఆమెకి ఏదో పిల్లలు కొంత అలిగిడిలాగా వినపడింది వినపడేసరికి కదా పిల్లలు ఏమన్నా లేచారేమో అని చెప్పేసి అని లేచి చూస్తే ఒకళ్ళ ఇద్దరు బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్ తలుపు ఇట్లా ఓపెన్ చేసి ఉంది అరే పిల్లలు ఏమైనా లేచారో పలకరిద్దాం నుంచి చూడలేదు కదా అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి ఆ సగం తెలిసిన తెలిసినటువంటి ఆ తలుపు సందులో నుంచి చూసినటువంటి దృశ్యం చూసి ఆమెకి గుండె ఆగినంత పని అయింది కారణం ఏంటి అని అంటే స్వయాన కొడుకు కూతురు ఇద్దరూ కూడా వాళ్ళు దర్ పార్టిసిపేటింగ్ ఇన్ బెడ్ విత్ ఈ ఇన్ సెక్స్ తల్లి చూసింది అని చెప్పేసి అని వాళ్ళకి అర్థమైంది తెలిసిపోయింది స్లీ ఆవిడ కౌన్సిలింగ్ ఇద్దామని చెప్పేసి అని కూర్చోపెట్టి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అర్థమైంది ఏంటి అని అంటే వాళ్ళు ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేని స్థితికి వచ్చేసారు వాళ్ళు వాళ్ళిద్దరిని విడదీస్తే దే ఆర్ రెడీ టు కమిట్ సూసైడ్ తల్లి విడదీసి బిడ్డల్ని చంపుకోవాలా అలా కలిపి పెళ్లి చేయాలా ఆ ప్లేస్లో ఉన్న తల్లి పరిస్థితి ఏంటమ్మా అలాంటి తల్లులు ఎంతమంది ఉన్నారు ఎప్పుడైనా కౌంట్ చేశారా మీరు అసలు మీకు తెలుసా ఈ ప్రపంచంలో ఎవరికైనా తెలుసా ఆమె ఇద్దరిని విదేశాలకి పంపించి నాకు జీవితంలో కనపడకండి మీరు ఏం చేస్తారు అనేది నాకు సంబంధం లేదు అని చెప్పేసి అని వాళ్ళిద్దరిని అక్కడి నుంచి స్టేట్స్ పంపించేసింది ఇక ఆ తర్వాత మళ్ళీ కలవలేదు అసలు లేదు వాళ్ళతో కమ్యూనికేషన్ లేదు భర్త ఎందుకు ఈమె భర్త నుంచి దూరంగా ఉంది అని అంటే హీ హ్యాడ్ ఎ మల్టిపుల్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఆమె తట్టుకోలేక అతన్ని వదిలేసింది అతన్ని వదిలేదు వాడే వదిలించుకుని వెళ్ళిపోయాడు ఇంకో దరిద్రాలను ఇంకొకడినో ఇంకొకరినో చూసుకొని అతను ప్రొఫెషనల్లో డాక్టరే వాడు వెళ్ళిపోయాడు ఈ పిల్లల్ని ఈ మెధాన వేసి పోయాడు ఈరోజు పిల్లలతోటి కూడా ఆమె సంబంధం ఏర్పరచుకోలేనటువంటి సిచ్యుయేషన్లో అటు భర్త అనేవాడు మోసం చేసి ఇటు పిల్లల వల్ల కూడా ఈ దగా పడిపోయి ఈవిడ పరిస్థితి ఏంటి నవ్ షీఈ సిక్స్టీ టూ ఇయర్స్ ఎవరి కోసం త్యాగం చేసింది ఇరవై ఏళ్ల కిందట భర్త వదిలేసి వెళ్ళిపోయాడు ఇరవై ఏళ్ళు ఒంటరితనంతో ఆ బిడ్డలే జీవితం అనుకుంది ఆ వృత్తి ఏదే ప్రొఫెషన్ ఏదైతే ఉందో అది ధర్మం అనుకుంది చేసింది నిలబడింది చాలా గొప్పగా నిలబడ్డానని అనుకుంది ఎంతోమందికి సేవలు చేస్తున్నాను అనుకుంది అందరి నుంచి నమస్కారాలు అందుకుంది కానీ ఇంట్లో ఉన్న పిల్లలకి సంస్కారం నేర్పేటటువంటి పెద్దవాళ్ళ అండ లేకపోవడంతో జరిగినటువంటి అనర్థము ఎలా ఉంది ప్రపంచం జుగుప్సాకరంగా లేదు ఎలా ఉంది మన అభివృద్ధి దరిద్రంగా లేదు అట్లీస్ట్ నీ పిల్లల చేతిలో ఉన్న సెల్ ఫోన్ లోకి అశ్లీలకరమైనటువంటివి రాకుండా చేసేటటువంటి జ్ఞానము విజ్ఞానము తల్లిదండ్రులకి లేనటువంటి చదువుకున్న ఓ తల్లిదండ్రులారా ఏం దాష్టీకాలు ఎన్ని జరుగుతున్నాయో మీకు ఏం తెలుసు మీలాంటి వాళ్ళ వల్ల చిన్నదైన సొల్యూషన్ లేదంటే ఇలా చేయకుండా ఉంటే అలా చేస్తే బాగుంటుంది కనీసం పిల్లల మధ్యన రిలేషన్షిప్ అన్న వాల్యూ ఉండాలి అన్న ఏదన్నా చెప్తారేమో అన్న ఇప్పుడు చాలా వరకు కూడా మీరు గమనించారో లేదో త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను కేవలం రిలేషన్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను మీరు ఎంత సంచలనాత్మకమైన విషయాలు తీసుకొచ్చినా నేను చట్టం గురించి నేను ఎప్పుడు మాట్లాడలా సమాజం గురించి మాట్లాడలా రిలేషన్ విచ్ఛిన్నం అయితే ఆ విచ్ఛిన్నమైనటువంటి రిలేషన్ ద్వారా సమాజం ఎలా ఉంటుంది ఆ సమాజం అలా ఉంటే సమాజంలో ఉన్న మన కుటుంబాలు ఎలా ఉంటాయి ఇవే మనం మాట్లాడుకుంటున్నాం ఇన్ని సంవత్సరాలు కూడా నేను ప్రస్తావించేది కానీ ఎంత మాట్లాడినా ఇంకా మాట్లాడాల్సిన గొంతుకలు కావాల్సి ఉంది ఇక్కడ నేను చెప్పేది అది ఒక్కటే ఒక్కళ్ళు మాట్లాడినంత మాత్రాన ప్రపంచం మారిపోతుందని అనుకోకు ఒక్కళ్ళే మేదేసుకుని చేసేస్తున్నారనే భ్రమలో కూడా ఎప్పుడూ కూడా ఉండకూడదమ్మా ఇంకొకటి కూడా ఏంటి అనంటే మాధ్యమాలు కూడా కొంత సామాజిక స్పృహ కలిగి ఉండాలి అరే మనం దేన్ని ప్రోత్సహిస్తున్నాం దేన్ని ఇంటర్వ్యూ చేస్తున్నాం ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నాం మీకు ఒక విషయం చెప్తాను ఒకసారి ఇట్లాగే నేను జర్నలిస్ట్ గా ఉన్నప్పుడు హంతకుడిని నేను ఇంటర్వ్యూ చేశాను వాడు ఎన్ని మర్డర్లు చేశాడు ఎంత భయంకరంగా చేశాడు అసలు వాడి జీవితం ఏంటి దాదాపు ఒక నలభై యాభై మందిని చంపు ఉంటాడు ఒక్కసారి కూడా పోలీసులకు పట్టుబడాలి ఇది ఇరవై ఏళ్ల కింద జరిగిన విషయం పోలీసులు వాడేనన్న అనుమానంతో తీసుకొచ్చినా కూడా క్లూ దొరకదు అవి మొత్తం నేను వాడి దగ్గర ఇంటర్వ్యూ చేశాను వాడు చెప్పిన నీ వింటే నా బుర్ర తిరిగిపోయింది వెంటనే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అన్నారు నా మన టెక్నీషియన్స్ ఉండే మేడం అద్భుతంగా ఉంటది కనుక ఇస్తే అంటే వెంటనే ఆ రీల్ ఇలా తీసి అప్పుడు మనకి టేపులు ఉన్నాయి కదా ఆ రీల్ మొత్తం తీసేసి కాల్ చేశాను ఎందుకు వేయలేదు అందరు షాక్ అయ్యారు సామాజిక ఐదు వందల రూపాయలు పెడితే నేను ఒక క్యాసెట్ ఇస్తా కానీ ఇది కనుక వెళ్తే యువత దరిద్రంగా నాశనం అయిపోతుంది దేశం నాశనం అయిపోతుంది యూత్ చాలా వరకు ప్రభావితం అవుతుంది ఇది నేను చేయడం అవసరమే లేదు నాకు నాకు పేరు తేవచ్చేమో లేకపోతే నేను నాకు ప్రమోషన్లు రావచ్చేమో లేకపోతే ఇంకేమన్నా అవ్వచ్చేమో కానీ ఇది అవసరం లేదు అని తగలబెట్టేశాను అంటే సామాజిక బాధ్యత నేను చెప్తున్నా ఇప్పుడు ఇవాళ మనం ఎన్నుకునేటటువంటి ప్రభుత్వాలు పిల్లల గురించి పట్టించుకోరు వాళ్ళ విద్యా విధానం గురించి పట్టించుకోరు వాళ్ళ పెంపకాల గురించి పట్టించుకోరు క్రమశిక్షణ అనేది పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళకి ఓటు హక్కు అనేది లేదు కాబట్టి వాళ్ళు ఓటర్స్ కారు కదా అందుకని స్కూల్లో ఫలానాది బోధించాలి విద్యా వ్యవస్థ ఇలా ఉండాలి విద్య ఇలా ఉండాలి ఉపాధ్యాయులు ఇది బోధించాలి ప్రతి పాఠశాలలోనూ ఈ నియమ నిబంధనలు ఉండాలి ప్రభుత్వాన్ని పట్టించుకోమని చెప్పండి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలే తీసేసి మొత్తం ప్రైవేటైజేషన్ చేసి ఈ విధమైనటువంటి భ్రష్టు పట్టించినటువంటి ఘనత ఏ నాయకులది ఎందుకో ఆ రోజు మాస్టర్స్ ఏం చెప్పాలి ఎలా ఉండాలి ఏంటి అని ఒక ట్రైనింగ్ ఉండేది టీచర్లకి బీడీస్ గవర్నమెంట్ స్కూల్లోనే కరెక్ట్ టీచర్స్ ఉంటారు ఏది టైనింగ్ అయ్యి వచ్చి ఎలా టీచ్ చేయాలి నీతి బోధలు ఏం పెట్టాలి పిల్లల్ని ఎలా పెంచాలి ఇవన్నీ కోచింగ్ తీసుకొని వస్తారు అలాంటిది గవర్నమెంట్ స్కూల్స్ అనేవి భ్రష్ పట్టించేసేసి ప్రైవేట్ స్కూల్స్ కి పట్టం కట్టేసి ఇవాళ కేవలం ర్యాంకుల యొక్క దీని మీద వెళ్తూ పేరెంట్స్ యొక్క మైండ్ను కూడా అలాగే ట్యూన్ చేసేసి ఉంటే ఇవాళ పిల్లలు పేరెంట్స్ మాట పేరెంట్స్ కేవలం ర్యాంకులు వెంట పడుతున్నారు పిల్లలేమో పేరెంట్స్ నుంచి తప్పించుకొని వాళ్ళు మనశ్శాంతి పడుతున్నారు ఆ మనశ్శాంతిని వెతుక్కునేటటువంటి దీంట్లో ఇలాంటి ఘోరాలే జరుగుతున్నాయి ఇంకా ఎన్నెన్నో జరుగుతున్నాయి నిజంగా చెప్తున్నా ఏ ఇంట్లో కూడా ఏ బిడ్డలతోటి ఏ తల్లిదండ్రులు ఈరోజు సుఖంగా లేరు నిరుపమ అంటే ఒక విషయము జరిగిన దాని వెనక అసలు మనమే అస్తవ్యస్తంగా ఉన్నామమ్మా మన స్థితిగతులే కరెక్ట్గా లేదు ఫాల్స్ ప్రెస్టేజ్ ప్రెస్టేజెస్లో ఉన్నాం ఫాల్స్ థింకింగ్స్లో ఉన్నాము మన పిల్లల్ని భయంకరంగా నమ్ముతాం మనం నమ్మద్దని నేను చెప్పటం లేదు కానీ ఆ పిల్లలు ఏం చేస్తున్నా కూడా నోరు మెదపలేనటువంటి అసక్త ఈరోజు మనందరి పేరెంట్స్లోనూ ఉంది పేరెంట్స్ మనసుల్లో ఉంది అది ఒక్కటే ఈరోజు మన పిల్లల జీవితాలని కాటేస్తుంది మన మొహవాటము మన ప్రేమ మన యొక్క చేతగాని తనమే ఇవాళ మన పిల్లల జీవితాలని కాటేస్తుంది తప్పు వాళ్ళది కాదు కాదు నేను చెప్తున్నాను ఇక్కడ వ్యవస్థ పేరెంటింగ్ అన్ని అరే నీ చేతుల్లో నువ్వు నీ పిల్లోడికి ఫోన్ ఇస్తున్నప్పుడు నువ్వు వాడికి ఇంటర్నెట్ ఇస్తున్నప్పుడు దాంట్లో బూతులు వస్తున్నాయి బూతు బొమ్మలు వస్తున్నాయి బూతు కథలు వస్తున్నాయి అది ఉన్నటువంటిది నీ పిల్లాడికి ఇవ్వకూడదు అనేటటువంటి జ్ఞానం నీకుండాలి అలాగే అది ఉన్నాయి నా పిల్లాడికి ఇది అవసరం నేను ఇంట్లో ఉండట్లేదు ఆయమే సింగిల్ మదర్ నా బిడ్డకు కావాలి ఫోన్ కావాలి ఇది ఇస్తున్నాను ఈ దీంట్లో ఉండడానికి వీలు ఒక ఉద్యమం కానీ ఒక పిటిషన్ కానీ నువ్వు పెట్టేరుగుతున్నావా వాడి జోలికి వెళ్ళలే అనుకొని మనం ఇస్తాం వాడు వెళ్ళడు పాపం కానీ ఆడు ఏది నొక్కబోయి ఏది నొక్కితే అవును కరెక్ట్ అది కూడా అక్కడి నుంచి వాడు మొదలెడతాడు ఇదేదో కొత్తగా ఉందని లేదు అన్నీ చూసేస్తాడు నువ్వు ఇచ్చిన తర్వాత ఇంకేముందో అని ఎదుగుతాడు పక్కన పిల్లాడు వాళ్ళ నాన్న చూసేది వీడికి చెప్తాడు వీడు దాన్ని ఎదుక్కొని చూస్తాడు ఇవే జరుగుతున్నాయి